ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం తూర్పు గంగవరం గ్రామం అధికారులు గ్రామసభ నిర్వహించారు. సోమవరపాడు నూతన పంచాయతీ ఏర్పాటు ప్రతిపాదన ప్రవేశపెట్టారు. కొందరు నూతన పంచాయతీ ఏర్పాటు చేయాలని కోరగా మరికొందరు గంగవరంలోనే కొనసాగించాలని వాదించారు. వాదోపవాదనలతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. రెండు గ్రామాలు కలిసినప్పుడు కొత్త పంచాయతీ ఎందుకని మైనార్టీలు వ్యతిరేకిస్తున్నారు.
అని క్యాన్వాస్ చెప్పించారు ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే మీరు కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వచ్చి సంతకం పెట్టండి, వద్దనుకున్న వాళ్ళు వద్దండి సంతకం పెట్టమంటున్నారు. మీరు ఇప్పుడు మనం మామూలుగా పంచాయతీ ఇలా విడగొడుతున్నాం, మీ అభిప్రాయ సభ రాండి అన్నారు.
మాకు కూడా ఒక
అంతేగాని ఇప్పుడు వాళ్ళు ఎక్కువ వచ్చారు సంతకాలు పెట్టి మనం తక్కువ వచ్చి అవును మేడం.
నీకు ఇష్టమడానికి మేమందరం రాలేదు కదా.
మేమందరం రాలేదు కదా.
మేము ఇన్ఫార్మ్ చేసింది మేము కొంతమంది కదా వచ్చింది.
అర్జీ అండి ఇళ్ళ కాడ మేము పెట్టించిపోతాం మొత్తం.
ఆ.
అర్జీ అండి మొత్తం
మీరు ఇలా
సోమవారపాడు అంతా ఏరు రాదు
హామీ అండి
సోమవారపాడు మొత్తం రాలేదు మేడం.
సోమవారపాడు అది అయ్యండి
సోమవారం మొత్తం రాలా.
రాలే ఎవరు సోమవారపాడు అది
ఇండివిజువల్ తొంభై నూట తొంభై ఓట్లు ఉంటే వాళ్ళే రాకపోతే
స్వామి అండి అది స్వామి అండి
మాకు రెండు వందల ఓట్లు దాకా మేము ఉంటే అర్జీ అండి మా ఇళ్ళ కాడ పెట్టించిపోతాం.
నూట తొంభై ఓట్లు
మీరు అర్జీ ఉంటే మేము ఇల్లు
మాకు అసలు వైనం చెప్పలేదుగా.
చెప్తుంది.
మేడం ముస్లిమ్స్ రాలేరు కదా అందరూ.
మాట్లాడండి.
పెంచండి మీ మనకు మీకు దాంట్లో కాదు ఏంది చెప్తున్నారు కదా.
అదే అదే సోమవారపాడులో
ఎస్సీలు ఒక్కరు రాలేదు. ఏరి ఎవరు పోటేసి ఎవరు?
కానీ పంచాయతీని విడగొట్టడానికి
కట్టడానికి వద్దన్న వాళ్ళు మనం కొంతమంది వచ్చాం. కావాలనుకున్న వాళ్ళు వాళ్ళు ప్లాన్గా చాలా మంది వచ్చారు.
ఇప్పుడు నేను చెప్పింది సరేలే అట్నే చేస్తాను.
అన్నా అన్నా దళితులకి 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 పదవి వ్యామోహం చూపించి ఇప్పుడు ఏ ఇల్లు ఏ సోమవారపాడు కింద గంగారం కింద ఉందో ఎవరికి కూడా తెలియదు. రెండు కలిసి ఉన్న దాన్ని పూర్తిగా విడగొట్టాలని ప్రయత్నించారు.
నీకు నీకెవరు?